ఒక నూట ముప్పై నాలుగు లక్షల సాయిల్ హెల్త్ కార్డ్స్ ఇచ్చాం అధ్యక్ష ఒక చరిత్ర అధ్యక్ష ఇది మళ్ళీ దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం పోయాం అధ్యక్ష ఎంత దౌర్భాగ్యం అంటే ఐదు సంవత్సరాల్లో ఒక్క ఇంచు భూమి కూడా సాయిల్ టెస్ట్ చేయలేదు ఒక రైతుకి హెల్త్ కార్డు ఇవ్వలేదు నీ భూమిలో సారవంతం ఈ రకంగా ఉంది ఏ పోషకాహారాలు ఇవ్వాలని ఏదైతే వ్యవసాయానికి ప్రధానమైనటువంటి అంశం భూసార పరీక్షలు అధ్యక్ష ఐదు సంవత్సరాలు భూసార పరీక్షలు ఆపేశారు అధ్యక్ష మళ్ళీ ప్రజల ఆశీర్వాదంతో రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ భూసార పరీక్షలు ప్రారంభించాం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో పది పాయింట్ మూడు లక్షల నమూనాలు సేకరించి ఆరు లక్షల యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై ఒక్క పరీక్షలు చేశాం అధ్యక్ష ఈరోజు ఎవరైనా సరే వాస్తవాలు మాట్లాడాలి శాసనసభకు రారు బయట ప్రెస్ మీట్లు పెడతారు ఎవరు అడిగేవాడు లేడు ఇష్టానుసారంగా ఏ ఒక్కరైనా సరే వాస్తవాలు చెప్పాలి ఈ రోజు నేను శాసనసభ ద్వారా శాసనసభలో ఉన్నటువంటి సభ్యులకే కాదు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి రైతాంగానికి వ్యవసాయ శాఖ మీద ఉన్నటువంటి వాస్తవాలన్నీ తెలియజేస్తాం ఒకవేళ ఏవైనా లోపాలు ఉంటే సరి చేసుకుంటాం ఇది రైతు ప్రభుత్వం రైతు అనుకూల ప్రభుత్వం చాలా సమస్యలు వస్తున్నాయి వచ్చినా సరే ఆ సమస్యలు అధిగమించి ముందుకెళ్ళే కార్యక్రమం చేస్తున్నాం అధ్యక్ష ఐదు సంవత్సరాలు ఒక్క ఇంచు కూడా భూశాఖ పరీక్ష చేయకుండా బయటేం మాట్లాడుతున్నారు మా ప్రభుత్వం మేము అధికారంలో ఉండేటప్పుడు ప్రతి గ్రామంలో మట్టి పరీక్ష చేయడానికి ల్యాబులు పెట్టామని మాలాంటి ప్రభుత్వం ఈ దేశంలో లేదని ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నారు అధ్యక్ష నేను అడుగుతున్నాను మీరు అధికారంలో ఉండేటప్పుడు ఈ రాష్ట్రంలో ఒక వెయ్యి మూడు వందల డెబ్బై ఐదు ల్యాబులు పెట్టారు అధ్యక్ష పేరుకి ఎక్కడికైనా రండి ఈ రాష్ట్రంలో మీరు పెట్టినటువంటి ల్యాబుల్లో ఒక్క దగ్గరైనా సరే ఎక్విప్మెంట్ ఉన్నా ఆ ల్యాబులు పనిచేయడానికి ఎవరైనా ఒక ల్యాబ్ అసిస్టెంట్ ఉన్నా ఛాలెంజ్ చేస్తున్నారు ఎక్కడ కూడా అధ్యక్ష ఒక్క ల్యాబ్ అంటే ఒక్క ల్యాబు పనిచేయడం లేదు మాట్లాడితే మా హయాంలో ప్రతి గ్రామంలో ఒక ల్యాబ్ పెట్టాం ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది ఆ ల్యాబ్లు యూజ్ చేసుకోవడం లేదని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మేము ఈరోజు ఎవరు పెట్టినా అది ప్రభుత్వ ఆస్తి మళ్ళీ ఆ ల్యాబులన్నీ పునరుద్ధరించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అధ్యక్ష ఈ రోజు మేము భూసార పరీక్షలు చేసేవాళ్ళం చేసిన తర్వాత ఎక్కడ ఏ మైక్రో తక్కువగా ఉందంటే జింకు కానీ బోరాన్ కానీ ఆ భూమికి ఏదైతే అవసరం ఉందో మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది చంద్రబాబు గారి నాయకత్వంలో వంద శాతం సబ్సిడీతో అధ్యక్ష శాసనసభ్యులకు చాలా మందికి తెలుసు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు తెలుసు నూటికి నూరు శాతం సబ్సిడీతో మైక్రో న్యూట్రన్స్ ఇచ్చాము అధ్యక్ష ఐదు సంవత్సరాల్లో భూసార పరీక్షలు లేవు మైక్రో న్యూట్రన్స్ లేవు ఈరోజు విమర్శలు చేస్తున్నారు మళ్ళీ మేము చంద్రబాబు నాయుడు గారు మొన్న ఒకటే మాట చెప్పారు ఈరోజు భూసార పరీక్షలు ఇప్పుడు టెక్నాలజీ వచ్చింది అధ్యక్ష ఏదైతే శాటిలైట్ ఉందో శాటిలైట్ ద్వారా మొత్తం భూసార పరీక్షలు చేయొచ్చు ఏ భూమి యొక్క హిస్టరీ మనం లైబ్రరీలో పెట్టచ్చు ఏ భూమికి ఏ మైక్రోటెన్స్ కావాలో తెలుసుకొని మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ సబ్సిడీతో అవి పంపిణీ చేయమని మా డిపార్ట్మెంట్కి ఆదేశాలు ఇచ్చారు మళ్ళీ మైక్రోన్యూట్ సెన్స్ అన్ని కూడా ఇచ్చి ఈరోజు మళ్ళీ ఆ సమస్యను పరిష్కరించాలని ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష ఈరోజు ప్రధానంగా రాష్ట్రంలో చర్చనీయమైనటువంటి అంశం అధ్యక్ష మొన్న శాసనసభ్యులు మాట్లాడారు ఈరోజు మాట్లాడారు ఈ రాష్ట్రంలో యూరియా కూడా ఈరోజు నేను చెప్పినట్టుగా భూసార పరీక్షలు చేసి మైక్రో న్యూట్రియన్స్ ఇచ్చి రైతుకు ఎడ్యుకేట్ చేస్తే ఈ సమస్య ఉండదు అధ్యక్ష ఈరోజు మనం మొత్తం భూమినంతా ఈరోజు కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడి భూమి యొక్క సారవంతాన్ని పూర్తిగా నాశనం చేస్తున్నాం అధ్యక్ష ప్రభుత్వాల బాధ్యత ప్రజలకి రైతులకి ఎడ్యుకేట్ చేయాలి భూసార పరీక్షలు చేయాలి వాళ్ళకు అవసరమైనటువంటి న్యూట్రియన్స్ అన్ని ఇచ్చి ఈరోజు ఏదైతే ఫెర్టిలైజర్స్ తగ్గించవలసిన బాధ్యత ఉంది ఈరోజు వాస్తవం అధ్యక్ష యూరియా ఈ సంవత్సరం ఒకటి పాయింట్ ఇరవై మూడు లక్షల హెక్టార్లో గత సంవత్సరం కంటే ఒకటి పాయింట్ రెండు మూడు లక్షల హెక్టార్లో పంట ఎక్కువ పెట్టారు అధ్యక్ష ఇంతలోనే కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది పంజాబ్లో యూరియా వాడడం వల్ల చాలా మంది క్యాన్సర్ వస్తుంది ఈ దేశంలో యూరియా వల్ల చాలా మంది క్యాన్సర్ వ్యాధితో చనిపోతున్నారు రాష్ట్ర ప్రభుత్వాలు అప్రమత్తం కండి యూరియా వాడకాన్ని తగ్గించండి మీ రాష్ట్రానికి ఇస్తున్నటువంటి అలాట్మెంట్స్ కూడా మేము తగ్గిస్తున్నామని కేంద్ర ప్రభుత్వం ఒక ప్రకటన చేసింది అధ్యక్ష ఎప్పుడైతే ఆ ప్రకటన చేసిందో దీనికి తోడు తెలంగాణలో మీరు చూసినారు అధ్యక్ష యూరియాకి ఎటువంటి సమస్యలు వచ్చాయో కర్ణాటకలో చూశారు అధ్యక్ష ఎటువంటి సమస్యలు వచ్చారు ఈ ఫోటోలన్నీ తీసుకొని మన దగ్గర ఉన్నటువంటి ఒక ఫేక్ పార్టీ రైతుల్లో భయాందోళన క్రియేట్ చేసింది మొన్ననే మేము చూసాం తొమ్మిది వందల పోస్టుల అధ్యక్ష అమెరికాలో ఉన్నటువంటి ఈ ఫేక్ పార్టీ వాళ్ళు యూరియా దొరకదు యూరియా దొరకడం లేదు రైతులు ఆందోళన చెందుతున్నారు మొత్తం తప్పుడు ప్రచారం చేశారు కొన్ని పేపర్లలో మీడియాలో విపరీతంగా ఈ తప్పుడు ప్రచారం చేశారు అధ్యక్ష దీనివల్ల రైతుల్లో ఆందోళన చెంది యూరియా దొరకదేమని కొంత భయపడ్డారు అధ్యక్ష ఎప్పుడైతే ఈ సమస్యలు వచ్చాయో నేను అంగీకరిస్తున్నాను ఒక పది రోజులు రాష్ట్రంలో యూరియా సమస్య వచ్చింది అధ్యక్ష డిమాండ్ విపరీతంగా పెరిగింది దానికి కారణం ఒక లక్ష ఇరవై మూడు హెక్టార్ల్లో పంట పంటేయడం ఒక అయితే ఒక నెల తరువాత ఏదైతే